ఉష్ణోగ్రతలు రోజురోజుకి పెరుగుతున్నాయి. భానుడి భగభగలతో జనం బయటకొచ్చేందుకు జంకుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది డీహైడ్రేషన్కు గురవుతుంటారు. అందుకే ప్రతి ఒక్కరూ వేసవిలో హైడ్రేటెడ్గా ఉండేందుకు ద్రవ పదార్థాలను, పళ్ల రసాలను తీసుకోవడం మంచిది. అయితే అలాంటి వాటిలో చెరుకు రసం ఒకటి. ముఖ్యంగా వేసవిలో చెరుకు రసం విరివిగా దొరుకుతుంది. ఆరోగ్యానికి మంచిది కూడా. చెరుకు రసంలో zero fat, cholesterol, fibre, protein ఉంటాయి. మంచి క్యాలరీస్, సహజ చక్కెరను కలిగి ఉంటుంది. ఇది ఆరోగ్యకరమైన, అత్యంత పోషకమైన పానీయమని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. చెరుకు రసంలో సుక్రోజ్ ఎక్కువగా ఉంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేట్ చేస్తుంది. ఎనర్జెటిక్గా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. చెరుకు రసంలో వృద్ధాప్యాన్ని నిరోధించే గుణాలు అధికంగా ఉన్నాయి. ఇందులో phenolic acid, flavonoid, antioxidants పుష్కలంగా ఉండటం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. అకాల వృద్ధాప్యాన్ని నిరోధించడంతో పాటు చర్మంపై ముడతలు లేకుండా క్లియర్గా ఉంచుతుంది. చెరుకు రసం గర్భిణీలకు మంచిది. ఇందులో folic acid, vitamin B, antioxidants, calcium ఉండటం వల్ల గర్భిణీలకు మేలు చేస్తుంది. ఆయుర్వేద వైద్యం ప్రకారం చెరుకు రసం మంచి ఔషధంలా పనిచేస్తుంది. జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. చెరుకు రసంలో పొటాషియం, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. జీర్ణ సమస్యలు నివారించడంతో పాటు పొట్టను ఆరోగ్యకరంగా ఉంచుతుంది. అయితే ఏమైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు చెరుకు రసం తాగడం అయితే అంత మంచిది కాదు. ఏవైనా దుష్ప్రభావాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాంటి వారు చెరుకు రసం తీసుకోవడంపై వైద్యుల సలహా తీసుకోవడం మంచిది.